నైంటీస్లో కుర్రకారును ఓ ఊపు ఊపేసిన హీరోయిన్ raveena tandon పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పత్తర్కే పూల్తో సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ యాక్టింగ్ తన అందచందాలతో గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఓ సినిమాలో అనుకోకుండా ఓ హీరో లిప్‌లాక్ ఇచ్చాడట. ఈ విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో రవీనా చెప్పుకొచ్చింది. షూటింగ్లో భాగంగా ఓ హీరో పెదాలు తన పెదాలను తాకాయట. దీంతో వెంటనే రవీనా వాష్రూమ్కి వెళ్లి వాంతులు చేసుకుందట. హీరో తనను రఫ్గా హ్యాండిల్ చేయాల్సిన సీన్ అంట అది. ఆ సీన్ షూటింగ్ సమయంలో హీరో పెదాలు తన పెదాలను టచ్ చేశాయట. అక్కడ కిస్ చేయాల్సిన అవసరం లేదు, కానీ అనుకోకుండా అలా జరిగిపోయిందంట. దాన్ని తట్టుకోలేకపోయానని చెప్పుకొచ్చింది. వెంటనే వాష్రూమ్కి వెళ్లి వాంతులు చేసుకున్నాను అని చెప్పింది. అలాగే దాదాపు వంద సార్లు ముఖాన్ని కడుక్కున్నానని చెప్పుకొచ్చింది. అనుకోకుండా జరిగినా తాను దాన్ని తీసుకోలేకపోయానని, ఆ విషయంలో హీరో తప్పేం లేదని చెప్పింది. వెంటనే హీరో సారీ కూడా చెప్పాడని రవీనా చెప్పుకొచ్చింది. రవీనా తన కెరీర్ మొత్తంలో ఒక్క లిప్‌లాక్ సీన్ చేయలేదు. రొమాంటిక్ ముద్దు సన్నివేశాల్లో నటించకూడదని కెరీర్ ప్రారంభంలోనే కండిషన్ పెట్టుకుందట. దీనివల్ల చాలా పెద్ద సినిమాలను మిస్ అయ్యానని చెప్పింది. అయితే తన కూతురు విషయంలో మాత్రం ఎలాంటి కండిషన్స్ పెట్టాలనుకోవట్లేదని చెబుతోంది. రవీనా ముద్దుల తనయ రాషా థడానీ బాలీవుడ్ డెబ్యూకి రెడీ అవుతుంది. ఓ క్రేజీ ప్రాజెక్టుకు సెలెక్ట్ అయింది. అయితే రొమాంటిక్ సీన్ల విషయంలో ఎలాంటి కండిషన్స్ పెట్టలేదంట. పాత్ర డిమాండ్ చేస్తే అలాంటి సీన్లు కూడా చేసేందుకు తనకు అభ్యంతరం లేదని రవీనా అంటుంది.